Hi friends, Filmnagar Bhogatta ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మీరు ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ కూడా చేసుకోండి. Thank you.
సమాజం అన్ని రంగాల్లోనూ ముందుకు దూసుకెళ్తోందనే మాట వాస్తవమే. మనిషి ఆలోచనలు కూడా ఉన్నత స్థాయిలో సాగుతూ సమాజానికి గౌరవప్రదమైన స్థితిని సంపాదించి పెడుతున్నాయి. కానీ ఇది కొందరికి మాత్రమే పరిమితమవుతోంది. కొందరు చేజేతులా తమ కెరీర్ని నాశనం చేసుకోవడమే కాకుండా నిండు నూరేళ్ల జీవితాలని అర్థాంతరంగా ముగిసిపోయేలా చేస్తారు. అలాంటి Jagadeesh Prathap Bandari గురించి ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ఈ పేరు వినగానే వెంటనే స్ట్రైక్ కాకపోవచ్చు, కానీ పుష్ప మూవీలో కేశవ క్యారెక్టర్ అంటే గుర్తొస్తుంది. కేశవ పాత్రలో నటించి అందరి మెప్పును పొందిన Jagadeesh Prathap Bandari 1993వ సంవత్సరం జనవరి 18వ తేదీన భూపాలపల్లిలోని చిన్నకొడపాక గ్రామంలో లలిత బండారి, చంద్రమౌళి దంపతులకు తొలి సంతానంగా జన్మించాడు. అతడికి దివ్య, ఝాన్సీ అని ఇద్దరు చెల్లెళ్ళు కూడా ఉన్నారు. నిజానికి వారిది ఓ నిరుపేద కుటుంబం. తండ్రి చంద్రమౌళికి నాటకాల పట్ల మక్కువ ఉండేది. అయితే ఓసారి నాటకం ముగించుకుని ఇంటికి వెళ్తుండగా యాక్సిడెంట్ జరిగి వికలాంగుడిగా మిగిలిపోయాడు. ఆ తర్వాత ఇంటిని నడిపించుకునేందుకు పోస్ట్మెన్గా పనిచేసేవాడు. తల్లి లలిత కూలి పనికి వెళ్ళేది. జగదీష్ చదువులో అంతంత మాత్రంగానే ఉండేవాడు. భూపాలపల్లిలో చదువుకున్న జగదీష్ తను కూడా కూలీకి వెళ్ళేవాడు. ఇంటర్ సెకండ్ ఇయర్లోనే చదువుకు స్వస్తి పలికాడు. వరంగల్కి వెళ్ళి స్నేహితులతో కలిసి ఒకే గదిలో ఉంటూ ఇటుకలు మోసే పని చేసేవాడు. అక్కడ పొరుగునే ఉంటున్న కొందరు యువకులు షార్ట్ ఫిల్ములు తీస్తారని వెళ్ళి జగదీష్ రిక్వెస్ట్ చేయగా కుంటిసాకులు చెప్తూ తిప్పుకున్నారే తప్ప అవకాశం ఇవ్వలేదు. దీంతో ఆర్జీవీని ఇష్టపడే జగదీష్ తన దర్శకత్వంలో తనే ప్రధాన పాత్రధారిగా షార్ట్ ఫిల్మ్ చేద్దామనుకున్నాడు. ఓ అమ్మాయి వద్ద 10,000 అప్పు తీసుకుని షార్ట్ ఫిల్మ్ స్టార్ట్ చేశాడు. ఒక రోజులో చేద్దామనుకున్నది కాస్త 10 రోజులైనా పూర్తవలేదు. దీంతో పోస్ట్ ప్రొడక్షన్కి కొంత డబ్బు అవసరం ఉందని, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే సంప్రదించమని ఫేస్బుక్లో పోస్ట్ చేయగా ఎవరూ స్పందించలేదు. రోహిత్ అనే వ్యక్తి డబ్బు అయితే ఇవ్వను కానీ పోస్ట్ ప్రొడక్షన్ చేయించి పెడతాను, హైదరాబాద్కి రమ్మంటూ స్పందించాడు. దీంతో జగదీష్ మర్నాడే బయలుదేరి హైదరాబాద్కి వచ్చాడు. ఆ షార్ట్ ఫిల్మ్లో జగదీష్ నటన రోహిత్కి నచ్చింది. అందుకే తనకు తెలిసిన వారు చేస్తున్న నిరుద్యోగ నటులు అనే షార్ట్ ఫిల్మ్లో ఛాన్స్ ఇప్పించాడు. అయితే షార్ట్ ఫిల్మ్లో ఛాన్సులు తప్ప డబ్బులు రాకపోవడంతో సినిమాల్లో జూనియర్ ఆర్టిస్ట్గా వెళ్ళేవాడు జగదీష్. అక్కడ రోజుకి 300 రూపాయలు ఇచ్చేవారు. వాటిలో కొన్ని తన ఖర్చులకు తీసుకుని మిగతావి ఇంటికి పంపించేవాడు జగదీష్. అలా జూనియర్ ఆర్టిస్ట్గా చేస్తున్న ఒక అమ్మాయితో పరిచయం ఏర్పడింది. ఆ అమ్మాయికి అప్పటికే పెళ్ళై మనస్పర్ధల కారణంగా భర్తతో విడిపోయింది. ఆర్టిస్ట్ అవుదామనుకుని హైదరాబాద్కి రాగా అవకాశాలు రాక జూనియర్ ఆర్టిస్ట్గా నటిస్తుండేది. ఆవిడ దీనగాథకు జగదీష్ చెల్లించిపోయాడు. మెల్లిమెల్లిగా వీరిద్దరి స్నేహం పెరిగి ఒకే గదిలో కలిసి ఉండడం మొదలుపెట్టారు. ఓవైపు షార్ట్ ఫిల్మ్లలో నటిస్తూనే డబ్బు కోసం సినిమాల్లో జూనియర్ ఆర్టిస్ట్గా నటించేవాడు జగదీష్. అదే సమయంలో నిరుద్యోగ నటులు షార్ట్ ఫిల్మ్ని రూపొందించిన రాజ్ రాచకొండ మల్లేశం సినిమాని ప్లాన్ చేశాడు.
అందులో అంజీ పాత్రకు జగదీష్ని తీసుకున్నారు. కానీ ఆర్థిక సమస్యల కారణంగా ఆ సినిమా కాస్త లేట్ అయింది. కాకపోతే ఆ సినిమాలో నటిస్తున్నప్పుడే జగదీష్కి పరిచయాలు పెరిగాయి. జార్జిరెడ్డి పలాస 1978 అనే సినిమాని చేసినప్పటికీ దానికి అంతగా పేరు రాలేదు. సరిగ్గా అదే సమయంలో డైరెక్టర్ హనీష్ గాడ్ అనే వెబ్ సిరీస్ని ఓటీటీ కోసం ప్లాన్ చేయగా అందులో చలపతి అనే మధ్య వయసు పాత్రకు జగదీష్ని తీసుకున్నారు. అయినప్పటికీ ఏవో చిన్న చితకా పాత్రలు తప్ప ఆశించినంత పేరొచ్చే పాత్రలు లభించకపోవడం, పైగా వచ్చిన అవకాశాలకు సైతం డబ్బు రాకపోవడంతో విసిగిపోయిన జగదీష్ తను ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకుని ఊరెళ్ళిపోదామని ఒక దశలో డిసైడ్ చేసేసుకున్నాడు కూడా. కానీ అప్పుడే అదృష్టం జగదీష్ తలుపు తట్టింది. డైరెక్టర్ సుకుమార్ పుష్ప మూవీ చేస్తూ అందులో హీరో ఫ్రెండ్ కేశవ క్యారెక్టర్ కోసం వందల మందిని ఆడిషన్ చేసినా ఆయనకు సాటిస్ఫాక్షన్ కలగలేదు. సరిగ్గా ఇదే సమయంలో కుమారి 21F cinema చేసి సుకుమార్ డైరెక్షన్ టీంలో ఉన్న సూర్యప్రతాప్ గాడ్ వెబ్ సిరీస్ని చూడడం, అందులో జగదీష్ యాక్టింగ్ నచ్చడం జరిగింది. దీంతో ఆయన సుకుమార్కి సజెస్ట్ చేశారు. పుష్ప టీం నుండి పిలుపునందుకున్న జగదీష్ పెద్దగా నమ్మకం పెట్టుకోకుండానే ఆడిషన్కి వెళ్ళాడు. అలా 2-3 సార్లు వెళ్ళిన తర్వాత తమ కథలోని కేశవ్ క్యారెక్టర్కి జగదీష్ సరిగ్గా సరిపోయినట్టుగా అనిపించడం, జగదీష్ కాన్ఫిడెంట్గా డైలాగులు చెప్పిన విధానం వల్ల ఆ పాత్రకు అతడిని సెలెక్ట్ చేసుకోవడం, సినిమా రిలీజ్ అయ్యాక మంచి పేరు రావడం జరిగిపోయాయి. దీంతో అంతకుముందు తను ప్రేమించిన అమ్మాయితో మంచి బంధాన్ని కొనసాగించిన జగదీష్ ఆమెను పక్కన పెట్టడం మొదలుపెట్టాడు. చూసి చూసి ఆ అమ్మాయి కాస్త నిలదీయడంతో బ్రేకప్ చెప్పేసి తన వస్తువులన్నీ తీసుకుని అక్కడి నుండి వెళ్ళిపోయాడు. అంతేగాక పుష్ప సినిమా హిట్ అవ్వడం, తన పాత్రకు మంచి పేరు రావడంతో జగదీష్కి వరుసగా అవకాశాలు రావడం మొదలైంది. అలా పిక్ పాకెట్, విరాట పర్వం, బుట్టబొమ్మ చిత్రాల్లో నటించాడు. కానీ ఆ సినిమాలు కాస్త ఆశించినంత విజయం సాధించకపోవడంతో జగదీష్ క్యారెక్టర్స్కి పెద్దగా పేరు రాలేదు. తనతో పాటు నటించిన ప్రియదర్శి, రాహుల్ రామకృష్ణ హీరోలుగా చేస్తుంటే తను మాత్రం ఎంతకాలం ఈ చిన్న చితకా సినిమాలు చేస్తానని, తను కూడా హీరోగా నటించాలని డిసైడ్ అయిపోయాడు జగదీష్. అతడు అలా అనుకున్నాడో లేదో ఇలా అవకాశం వచ్చేసింది. డైరెక్టర్ అభినవ్ రెడ్డి సత్తిగాని రెండెకరాలు పేరుతో రూపొందించిన చిత్రాన్ని ప్రతిష్టాత్మకమైన సంస్థ మైత్రి మూవీ మేకర్స్ నిర్మించింది. కానీ కర్మకాలితే ఎవరూ ఏమీ చేయలేరు. ఆ సినిమా కాస్త 2023 మే నెలలో ఇలా వచ్చి అలా వెళ్ళిపోయింది. అందుకు కారణం ఏంటంటే ఆడియన్స్కి ఆ సినిమాలో జగదీష్ యాక్టింగ్ పెద్దగా నచ్చలేదు. పైగా అతడిని జనాలు హీరోగా యాక్సెప్ట్ చేయలేకపోయారనే చెప్పాలి. అయినా తను కూడా హీరోనే అని ఫిక్స్ అయిపోయిన జగదీష్ పుష్ప 2లోని క్యారెక్టర్ తప్ప మరే సినిమాల్లోనూ సైడ్ క్యారెక్టర్స్ చేసే అవకాశాలు వచ్చినా తనకు తానే వాటిని తిరస్కరించడం మొదలుపెట్టాడు. దీంతో కథ మళ్ళీ మొదటికొచ్చింది. ఆర్థికంగా పరిస్థితులు తలకిందులయ్యాయి. తర్వాత ప్రేమించిన అమ్మాయి కాస్త జగదీష్కి గుడ్ బై చెప్పేసింది. ఇక దిక్కులేదనుకున్న అతడు తన మాజీ ప్రియురాలి వద్దకు వెళ్ళి బతిమాలుకున్నాడు. కానీ ఆమె అప్పటికే మరో అబ్బాయిని ప్రేమిస్తోంది. అంతేగాక తన కూతుర్ని వదిలేసి వెళ్ళిపోయిన జగదీష్ తిరిగి తమ ఫ్లాట్ దగ్గర తిరుగుతున్నాడంటూ ఆమె తండ్రి పోలీసులకు కంప్లైంట్ చేశాడు. దీనికి తోడు తను ప్రేమించిన అమ్మాయి మరో అబ్బాయికి దగ్గరవ్వడాన్ని భరించలేకపోయిన జగదీష్ ఎలాగైనా ఆ అమ్మాయికి బుద్ధి చెప్పాలనుకున్నాడు.
ఆ అమ్మాయి ఉంటున్న అపార్ట్మెంట్ గురించి పూర్తిగా తెలిసిన జగదీష్ ఆ అమ్మాయి బాయ్ ఫ్రెండ్ ఇద్దరూ గదిలో ఉండగా వెళ్లి కిటికీలో నుండి వారిద్దరూ నగ్నంగా ఉండగా ఫోటోలు వీడియోలు తీశాడు. వెంటనే తలుపు తట్టి ఆ ఫోటోలు వీడియోలు చూపించి తను చెప్పినట్టుగా నడుచుకోకపోతే సోషల్ మీడియాలో వైరల్ చేస్తానని జగదీష్ బెదిరించాడు. ఆ అమ్మాయి బాయ్ ఫ్రెండ్కి ఒళ్ళు మండిపోయి పోలీసులకు కంప్లైంట్ చేస్తానని బెదిరించడంతో జగదీష్ అక్కడి నుండి వెళ్ళిపోయాడు. కానీ ఆ తర్వాత జగదీష్కి భయపడి అతడు చెప్పినట్టు నడుచుకోవడం మొదలుపెట్టింది ఆ అమ్మాయి. వీరిద్దరి గురించి తెలిసిన బాయ్ ఫ్రెండ్ ఆ అమ్మాయికి బ్రేకప్ చెప్పేశాడు. మరోవైపు జగదీష్ వేధింపులు పెరిగిపోవడంతో ఆ అమ్మాయి ఆత్మహత్యకు పాల్పడింది. సాక్ష్యాధారాలతో సహా పోలీసులు జగదీష్ని అరెస్ట్ చేశారు. అయితే pushpa 2 మూవీలో కేశవ క్యారెక్టర్కి జగదీష్తో షూట్ చేసిన సీన్లనే ఉంచుతారా లేక మరెవరైనా ఆర్టిస్టును తీసుకుని రీషూట్ చేస్తారా అనే సందేహం చాలామందికి కలిగింది. మరోవైపు బెయిల్పై విడుదలైన జగదీష్తో వీలైనంత తొందరగా అతడితో మిగిలి ఉన్న సీన్లను కంప్లీట్ చేయడానికి చిత్రబృందం ప్లాన్ చేస్తోందని వినిపిస్తోంది. కేశవ క్యారెక్టర్ గురించి, జగదీష్ కెరీర్ గురించి కాసేపు పక్కన పెట్టి అర్థాంతరంగా తనువు చాలించిన అమ్మాయి గురించి ఆలోచిద్దాం. కన్న కూతురు కళ్ళెదుటే అర్థాంతరంగా అనంతలోకాలకు వెళ్ళిపోవడం ఆ తల్లిదండ్రులకు ఎంత బాధాకరం. ఎన్నో ఆశలతో హైదరాబాద్కి వచ్చి ఆర్టిస్ట్ కాలేక జూనియర్ ఆర్టిస్ట్గానైనా బతుకుదామనుకున్న ఆ అమ్మాయి జీవితం అలా ముగిసిపోవడం ఎంత విచారకరం. ఇలాంటి సంఘటనలు ఇకపై జరగకూడదని ఆశిద్దాం. చూశారుగా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలిపి మమ్మల్ని ప్రోత్సహించడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.